ఓం శ్రీ గురుభ్యో నమః. శరన్నవరాత్రుల గురించి తెలుసు, మరి ఈ varahi navaratri ఏంటి? అసలు varahi devi ఎవరు? వారాహి రూపం మరియు నామం వెనుక ఉన్న రహస్యాలు ఏంటి? ఈ నవరాత్రుల్లో ఏ నామాలతో వారాహిదేవిని పూజిస్తారు? వారాహి మాత భర్త ఎవరు? ఈమె గురించి పురాణాల్లో ఉన్నదా? వారాహి అమ్మవారిని అందరూ పూజించవచ్చా? పూజించడం వలన ఎలాంటి ఫలితాలు పొందగలం? ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ కథనం. మాఘమాసంలో వచ్చే మాఘగుప్త నవరాత్రులు, వసంత ఋతువులో వచ్చే చైత్ర నవరాత్రులు, అశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢగుప్త నవరాత్రుల్లోనూ 9 రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తారు. ఆషాఢమాసంలో జరుపుకునే వారాహి అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులని, గుహ్య నవరాత్రులని కూడా పిలుస్తూ ఉంటారు. వీటితో పాటు varahi navaratri, శాకాంబరి నవరాత్రి పేరిట పిలుస్తూ ఉంటారు. ఆషాఢమాసం ఆరంభంలో మొదటి 9 రోజులు ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు వారాహి అమ్మవారిని పూజిస్తారు. వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. దుర్గా అమ్మవారి శక్తి నుంచి 7 ప్రతిరూపాలు ఉద్భవించాయి. ఈ 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని పురాణాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ మాతృకలు సిద్ధంగా ఉంటారు. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రస్వరూపం వారాహి మాత. ఈమె దైవగుణం, జంతువు అంశను కలిగి ఉంటారు. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను ఉగ్రదేవతగా రాత్రివేళల్లో ఎక్కువగా పూజిస్తారు. సాధారణ ప్రజానీకం లక్ష్మి శక్తి స్వరూపంగా పగటి వేళల్లో కూడా ఆరాధిస్తారు. ఏ వ్యక్తికైనా జీవితంలో ఎదుగుతున్నప్పుడు దృష్టి దోషం కలుగుతుంది. అలాంటి దృష్టి దోషాలు, దిష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచపీడ, భయం, ఆందోళనలు వంటివి తొలగడానికి వారాహి మాత పూజ చాలా విశేషమైనది. సమాజంలో కీర్తి కలగడానికి, గుర్తింపు పొందడానికి, అనుకున్న పనులయందు విజయాన్ని పొందడానికి వారాహిదేవిని పూజించడం, varahi navaratri చేయడం వలన సత్ఫలితాలు పొందవచ్చని చెబుతారు. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖచక్రహల ముసల పాస అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనం ఇస్తుంది. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి లేదా బృహద్వారాహి అని అంటారు. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. శుంభ, నిశుంభ అనే రాక్షసులను సంహరించే క్రమంలో బ్రహ్మ నుండి బ్రాహ్మణి, విష్ణువు నుండి వైష్ణవి, పరమేశ్వరుని నుండి మహేశ్వరి, ఇంద్రుని నుండి ఇంద్రాణి, వరాహస్వామి నుండి వారాహి, స్కంద నుండి కౌమారి, నరసింహస్వామి నుండి నరసింహి, వినాయకుని నుండి వినాయకి సప్తమాతృకలుగా ఉద్భవించారు అని మరో పురాణ కథనం. వారాహిదేవిని శ్రీ మహావిష్ణువు మూడవ అవతారమైన వరాహ అవతార అంశగా పేర్కొంటారు. హిరణ్యాక్షుడు అడ్డు అదుపు లేకుండా భూదేవిని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. భూదేవిని చాపలా చుట్టి సముద్రంలోకి ఎత్తుకు వెళ్ళిపోయినప్పుడు విష్ణువు వరాహ రూపంలో అవతరించి హిరణ్యాక్షుడిని సంహరిస్తాడు. తరువాత సముద్రం నుంచి భూమిని పైకి లేపి తన కోరలు పైకి ఎత్తి భూదేవిని రక్షిస్తాడు స్వామి. అప్పుడు స్వామి మీద భక్తితో అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువలన ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని మార్కండేయ వరాహ పురాణాలలో చెప్పబడుతుంది. ఇది శ్వేతవరాహ స్వరూపం. ప్రస్తుతం నడుస్తున్న కల్పం కూడా శ్వేతవరాహ కల్పమే. వారాహి అనగా భూమాతనే. అమ్మవారు తన చేతుల్లో నాగలి, రోకలి ధరిస్తుంది. వీటిల్లోని ఆంతర్యం ఏమిటంటే, రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. నాగలి విత్తనం వేసే ముందు భూమిని సిద్ధం చేయడానికి వాడతాం. అదేవిధంగా అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు మళ్ళేలా ప్రేరణ చేస్తుంది. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి, ధరణి, ధ్రువ అని కీర్తించబడింది. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షాలు కురుస్తాయి. రైతులు భూమిలో విత్తనాలు చల్లుతారు. విత్తనాలు చక్కగా మొలకెత్తి పంటలు చక్కగా పండి దేశం ధాన్యంతో సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని భూదేవి ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతుంది. అమ్మ ఉగ్రంగా కనపడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి, పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహిమాత. దేవి భాగవతం ప్రకారం పూర్వకాలంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలను హింసిస్తూ ఉండేవాడట. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. అప్పుడు పార్వతీదేవి ఉగ్రరూపంతో ఆదిశక్తి అవతారం ఎత్తి రక్తబీజుడిని అంతం చేయడానికి వెళ్తుంది. కానీ రక్తబీజుడిని అంతం చేయడానికి ప్రయత్నించినప్పుడు అతని రక్తపు చుక్కలు నేల మీద పడుతుంటే ప్రతి రక్తపు చుక్క నుంచి మరొక రక్తబీజుడు పుట్టుకొస్తూ ఉంటారు. అలా వేల మంది రక్తబీజులు రావడంతో అమ్మవారికి రక్తబీజుడిని సంహరించడం అసాధ్యం అవుతుంది. అప్పుడు అమ్మవారు సప్తమాతృకులను సృష్టిస్తుంది. సప్తమాతృకులలో ఒకరు అయిన వారాహి అమ్మవారు ఈ భీకర యుద్ధంలో అత్యంత భయంకర రూపంతో సృష్టి మొత్తం ప్రతిధ్వనించే శబ్దాలు చేస్తూ తన దంతాలతో అనేక మంది రక్తబీజులను అంతం చేస్తుంది. అసలైన రక్తబీజుడు దుర్గమ్మను ద్వంద్వ యుద్ధానికి పిలుస్తాడు. ఆ సమయంలో 7 స్వరూపాలు కూడా దుర్గమ్మలో కలిసిపోయి రక్తబీజుడిని అంతం చేసినట్టు దేవీ భాగవతంలో చెప్పబడింది. ఇహ మత్స్యపురాణంలో శివుడి చెమటబొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అంధకాసురుడు రాక్షసులందరికీ అధిపతి అయి దేవతల మీద యుద్ధాన్ని మొదలుపెట్టి వారిని వేధిస్తూ ఉంటాడు. ఎలాగైనా అకృత్యాలను ఆపి అంధకాసురుడిని అంతమొందించడానికి శివుడు పార్వతీదేవిలోని వారాహి అమ్మవారిని సహాయం కోరతాడు అని మత్స్యపురాణంలో చెప్పబడింది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండికాదేవి నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి ఉద్భవించిందని చెబుతారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం లలితా సహస్రనామంలో కూడా ఈమె ప్రస్తావన కనిపిస్తుంది. లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్ప బాణాల నుంచి వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావారాహీదేవి. వారాహీదేవి లలితా పరభట్టారిక యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు. లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. వారాహి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి సైన్యాధిపతిగా భండాసురుడు అనే రాక్షసుడిని సంహరించేందుకు ఆవిర్భవించింది. అమ్మలందరికీ మూలపుటమ్మ లలితాదేవి. దేవతలంతా ఆమెకు సహకరిస్తామంటే వద్దని వారించిన అమ్మవారు తన లోపల నుంచే సృష్టి ప్రారంభించింది. అలా లలితాదేవి హృదయంలోంచి బాలత్రిపుర సుందరి, బుద్ధిశక్తిలోంచి శ్యామలాదేవి, అహం అనే ప్రజ్ఞ నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారు. లలితాదేవి వారాహిదేవిని సైన్యాధ్యక్షురాలుగా నియమించగా అప్పుడు ఆమె విషంగుడు అనే రాక్షసుడిని సంహరించింది. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్విని దేవతలు. కాశీఖండం ప్రకారం శివుడు 64 మంది యోగినీలను కాశీకి పంపించాడట. వాళ్ళందరికీ కాశీపట్నం నచ్చడంతో అక్కడే ఉండిపోయేందుకు సిద్ధమయ్యారట. ఆ యోగినీలలో వారాహిదేవి కూడా ఉందని, అప్పటి నుంచి అమ్మవారు కాశీని దుష్టశక్తుల నుంచి కాపాడే గ్రామ దేవతగా వ్యవహరిస్తుందని ప్రతీతి. ఇక వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి అనుకుంటారు చాలామంది. శివుని నుండి ఉద్భవించిన అష్టభైరవులలో ఒకరైన ఉన్మత్త భైరవుడే ఈ వారాహి అమ్మవారి భర్త. వారాహి అమ్మవారిలాగా తను కూడా చాలా శక్తివంతమైన వాడు. 4 చేతులు, భయంకరమైన చూపులతో 1,00,000 సూర్యులు మండుతున్న అవతారం వలె కనిపిస్తూ ఉంటాడు. అతని పేరులోని ఉన్మత్త అంటే ఉన్మాదమని అర్థం.
ఇది అతని భయంకరమైన ఉగ్రశక్తిని చూపిస్తుంది. ప్రజలు వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారిని ఉన్మత్త వారాహి, బృహత్ వారాహి, స్వప్న వారాహి, కిరాత వారాహి, శ్వేతవారాహి, ధూమ్రవారాహి, మహావారాహి, వార్తాళీ వారాహి, దండిని వారాహి, ఆది వరాహీలుగా భక్తులు పూజిస్తారు. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామాలు పంచమి, దండనాథ, సాంకేత, సమయేశ్వరి, సమయ సాంకేత, వారాహి, పోత్రిని, వార్తాలి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిగ్ని. ఈ వారాహి నవరాత్రులలో అమ్మవారిని రాత్రి వేళల్లో 7 గంటల నుంచి 10 గంటల మధ్య పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. వారాహి అమ్మవారిని ఎవరు పూజించాలి, ఎవరు పూజించకూడదు అన్నది ఈ శ్లోకంలో వివరించారు మహర్షులు. ఆర్తానాం శుభదాత్రి దూర్తానాం అతిదూర వార్తాశేషావలగ్న కమనీయ ఆర్తాలి శుభదాత్రి వార్తాలి భవతు వాంఛితార్థాయ. ఆర్తులకు శుభాన్నిస్తుంది. అహంకారం, అసూయ, ఈర్ష్య, ద్వేషంతో ఉండే ధూర్తులను దూరంగా పెడుతుంది. అమ్మవారిని పూజించే లక్షణాలు ఉంటేనే వారాహి అమ్మవారిని పూజించగలం. లేదంటే ఆ ఛాయలకు కూడా అమ్మవారు రానివ్వదు. అంటే తనని ఎవరు పూజించాలో ఎవరు వద్దో అమ్మవారే చెబుతుంది. కేవలం సాత్విక పద్ధతిలో మాత్రమే అమ్మవారిని పూజించాలి. వామాచార పద్ధతుల జోలికి వెళ్ళకూడదు. బ్రహ్మ విద్యా స్వరూపిణిగా ఎవరైనా అమ్మవారిని ఆరాధించవచ్చు. అమ్మవారి కృప మనపై ఉండేలా ఆరాధిస్తే తప్పనిసరిగా మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈమెను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, ధైర్యం స్థైర్యం కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మీలో ఎవరైనా వారాహిదేవి ఆలయాలను దర్శించారా? మరియు వారాహిదేవి నవరాత్రులలో ఆచరిస్తూ ఉంటే మీ అనుభూతిని కమెంట్లో తెలపండి. జై వారాహి. స్వస్తి.